పొద్దుగాల లేస్తే ఆ తొణముఖం రేవంత్ రెడ్డి అంటోడు KCR గారిని తిట్టుడు తప్ప ఒకటంటే ఒక మంచి పని చేసినా చెప్పురు దయచేసి. ఒక్కటి చెప్పురి. పెన్షన్ ఇస్తానంటే ఇచ్చిండా? రైతు బంధు పెంచుతానంటే పెంచిండా? ఇయ్యాల్సిన రైతు బంధు 2 సార్లు ఎగ్గొట్టిండు. రైతు బీమా నడుస్తున్నదా? కళ్యాణ లక్ష్మి తులం బంగారం పెడతానంటే పెట్టిండా? వాడు నల్గొండ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి తాగి మాట్లాడు, ఇక్కడ ఈడు ఒకటి తాగి మాట్లాడు, ఆగం ఆగం ఏం మాట్లాడుతున్నావు? నేను నోటికి ఎంత వస్తా అంత చేత చేయి, నేను కావాలంటే నీకు ఇది అభివృద్ధి చేసిన చెయ్యి. సరే, ప్రజలు నన్ను కాదని నీకు అవకాశం ఇచ్చిర్రు, వచ్చేటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకో. తుంగతుర్తి నియోజకవర్గానికి శాసనసభ్యుని ఎంత అదృష్టం ఉంటే కావాలి, మంచిగా పని చేయి, మంచిగా డెవలప్మెంట్ చేయి, ముఖ్యమంత్రితో తనలాడి 2 అభివృద్ధి కార్యక్రమాలు తీసుకురా. ఆయన తుంగతుర్తికి వచ్చి మీటింగ్ పెడితే ఒక్కటి ఇచ్చిపోయిండు ఒక రూపాయి. నేను మొన్న దేవరకొండకు వచ్చి మీటింగ్ పెడితే ఏం మాట్లాడతాడు? KCR, హరీష్ రావు, కేటీఆర్ సాగర్లవాడి జావుర్రి, మీ శవాల మీద ఎస్ఎల్బీసీ కడతా, ఎక్కడ తలకాయలేను నువ్వు నాకు అర్థం కాదు. మొన్న అలా వ్యవసాయ క్షేత్రం ఉన్నటువంటి ఊరు ఎర్రవేలు ఏదైతే ఉందో ఆడ ఏకగ్రీవం చేసుకొని సర్పంచులు వార్డు మెంబర్లు పోయి దండం పెట్టి వచ్చారు సార్. మాట్లాడుతున్నప్పుడు పక్కపొట్టి కూర్చొని, సార్ మళ్ళీ మన రాజ్యం రావాలి సార్, తప్పు జరిగిపోయింది జనాలు అంత అనుకుంటే, సరే తీయమ్మ చూసి చూస్తా 2 నెలలు వస్తూనే ఉంటుంది, మళ్ళీ ఖరాబ్ అయినా కూడా మనం బాగు చేసుకుందాం తీ అన్నాడు. ఆ వీడియో బయటకు వచ్చింది కదా, కొడుకు కూర్చోబడ్డది రేవంత్ రెడ్డి గారికి. ఏం సారు బయటకు వెళ్ళలేదు, మాట్లాడలేదు, ప్రెస్ మీట్ లేదు, ఏది లేదు. KCR ముఖం కనబడితేనే భయం అవుతుంది కొడుకు. KCR పేరు తలుచుకోకుండా, KCR జపం చేయకుండా వానికి బతికేలేదు. ఇప్పుడు ఏదో సమ్మిట్ అని పెట్టిండు, గ్లోబల్ సమ్మిట్ అని. దాంతో ఏం ప్రయోజనం జరిగిందో, ఏం పెట్టుబడులు వచ్చినా ఇప్పటివరకు చెప్పలే. ఎందుకంటే దావూస్ పోయిండు, ఆ వచ్చిన ఇంగ్లీష్లో మాట్లాడే కదా, న్యూక్లియర్ చైన్ రియాక్షన్ మాట్లాడే కదా, అయ్యాల కూడా ఓ 247 చాలా ఇట్లా ఇన్ని అగ్రిమెంట్ ఆయన అన్నాడు. ఎక్కడ పోయిన అగ్రిమెంట్ ఇయ్యాటి వరకు ఓని తెలియదు. జనాలు తిడతా ఉన్నారు, నోరు తెరిస్తే బూతులు, వీడెక్కడ ముఖ్యమంత్రి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే ఏదో మాట్లాడినట్టు అనుకున్నాం, కానీ ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయిన తర్వాత ఏం భాష అయింది? పొద్దుగా లేస్తే KCR మీద పడి చేస్తాడు, మెస్సీతో ఫుట్బాల్ ఆడతాట. ఎవరికి కావాలరా నీ ఫుట్బాల్ మ్యాచ్? నీ అవలగానే ఉన్నావు. 2 రోజులు కొడుక జనాలు నీతో ఫుట్బాల్ కాదు, ఉరికి చురికి ఆడతారు ఫుట్బాల్ నీతోని. మెస్సీ అంటే వాడికి తెలుసా మనోళ్ళకు? జనరల్గానే భారతదేశంలో క్రికెట్ ఎక్కువ ఆడతారు, ఆ ఫుట్బాలే తక్కువ. ఆ మెస్సీ అంటే ఆయన ఉత్తగా ఇట్లా ఒక యాడ్లు ఇట్లా కనపడితే, ఒక నిమిషం కూడా కనపడితే 100 కోట్లు తీసుకుంటాడు. ఇప్పుడు వీడు పిలిస్తే పుణ్యానికి వస్తలేడు, వాడు పైసలు తీసుకుని వస్తుండు. ఇక ఓ సోషల్ మీడియాలో అయితే మెస్సీ వర్సెస్ మేస్త్రి అని పెట్టాడు, గుంపు మేస్త్రి కదా ఈయన పేరు.